GO number forty six ను తాము అధికారంలో ఉన్నప్పుడే రద్దుకు ప్రయత్నించామన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. కానీ ఎన్నికల కోడ్ కారణంగా చేయలేకపోయామని తెలిపారు. ఎవరికీ అన్యాయం చేసే ఆలోచన లేదన్నారు. వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా నకిరేకల్లో జరిగిన పార్టీ సన్నాహక సమావేశంలో పాల్గొన్నారు కేటీఆర్. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాకేష్ రెడ్డిని గెలిపిస్తే ఉద్యోగాలపై ప్రభుత్వాన్ని నిలదీస్తారన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వమే కూలిపోదు, మీరు ఎమ్మెల్సీగా మనం గెలవంగానే కాంగ్రెస్ పార్టీ కిరీటమే పడిపోదు. కానీ ఏం జరుగుతుంది, రేపు బీఆర్ఎస్ గెలిస్తే ఏమైంది నీ రెండు లక్షల ఉద్యోగం, ఏడబైనాయి నీ ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లు అని గల్లా బట్టి రేపటి రోజున రేవంత్ రెడ్డిని శాసన మండలిలో అడిగే దమ్మున్న తమ్ముడు రాకేష్ రెడ్డి. అవతల కాంగ్రెస్ ఆయన గెలిస్తే మళ్ళా మంత్రి పదవి కోసమో ఇంకో పదవి కోసమో రేవంత్ రెడ్డి కాడ పైరవి చేసుకోవాల్సిందే తప్ప ప్రశ్నించే పరిస్థితి ఉంటుందా? ఆలోచించండి. ప్రభుత్వానికి తొత్తుగా ఉండేటోడు కాదు, ప్రభుత్వానికి గట్టిగా ఏకు మేకులాగా అక్కడ నిలబడి కొట్లాడేటోడు ఉండాలి. ఈ సమయంలో ఉండాల్సింది ప్రభుత్వానికి బాకాలు ఊదేటోళ్ళు కాదు, ప్రభుత్వం బాజా బజాయించేటోళ్ళు కావాలి. గట్టిగా నిలబడి ఏమైనా నువ్వు ఇచ్చిన హామీలు నాలుగు వందల ఇరవై హామీలు, ఏం రోగం వచ్చింది నీకు, ఆ రోజు ఎన్నికల ముందు ఒక మాట ఇయ్యాల ఒక మాట ఎందుకు చెప్తున్నావు అని గట్టిగా అడిగేటోడు కావాలి తప్ప ఉత్తగానే ఆగమైతే నాశనం అవుతుంది. జీవో నంబర్ నలభై ఆరు వచ్చి ఆ రోజు అన్నారు, అన్న దీనిలో మార్పులు చేర్పులు చేయాలి, తప్పకుండా దీన్ని సవరించాలి, సవరిస్తేనే రేపటికి మాకు న్యాయం అవుతుందని చెప్తే మేము ప్రయత్నం ప్రారంభించినాం. కానీ దురదృష్టవశాత్తు మూడు రోజులలోనే ఎన్నికల కోడ్ వచ్చింది. చీఫ్ సెక్రటరీకి మాట్లాడినాం, వాళ్ళని పంపించినాం, చూడండి ఇందులో సూపర్ న్యూమరరీ పోస్టులు అవసరమైతే సృష్టించే అవకాశం ఉంటే సృష్టిద్దాం, ఎట్లాగో మళ్ళీ మన గవర్నమెంటే వస్తుంది, తప్పకుండా చేద్దామని చెప్పి ఆ పిల్లలను సముదాయించి పంపించినాం. దురదృష్టవశాత్తు మూడు రోజుల్లోనే కోడ్ వచ్చింది కాబట్టి చేయలేకపోయినాం తప్ప.